Welcome back to our channel. నేను మీ ఎకో క్రియేషన్. ఈరోజు అయితే గుంతకల్కి వెళ్తున్నాను అన్నమాట. గుత్తి రోడ్డుకున్న గణపతి షెడ్కి అయితే వచ్చినాం గైస్. ఇదిగో చూడండి, చూపిస్తా. ఆటోలో అయితే వెళ్తున్నాను అన్నమాట. అదిగో అక్కడ షెడ్ కనపడుతుంది కదా, శ్రీ వరసిద్ధి వినాయక షెడ్ అనమాట. ఇదిగో చూడండి, దగ్గరకు అయితే వచ్చేసినా అనమాట. షెడ్ వచ్చేసి ఇదే గైస్. ఇంకా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి గైస్. ప్రతి ఒక్క వీడియోలు వస్తాయన్నమాట ఇప్పటి నుంచి వినాయక చవితి అయిపోదాకా వరకు. ఇదిగో చూడండి, షెడ్ అయితే వచ్చేసిన అనమాట. ఇంకా లోపల అయితే బొమ్మలు చాలా ఉన్నాయి. ఈ షెడ్ నంబర్లో అయితే నంబర్ కూడా ఇచ్చేస్తాను అనమాట. BOOKING అయితే అవైలబుల్ ఉన్నాయి. Contact అనేది డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను. అందరు ప్రతి ఒక్కరు చూడండి గైస్. ఈ బొమ్మ చాలా బాగుందన్నమాట. కొద్దిగా పెయింటింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిందన్నమాట. ఇక్కడ చూడండి, ఇది భారీ వినాయకుడు, బొజ్జ వినాయకుడు అనమాట. ఇదిగో చూడండి, రెండు ఎద్దులు పక్కన వచ్చాయి అనమాట. అన్నీ ఒకే మోడల్ ఇవన్నీ.
नागेन्द्रहार त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय। नित्या।